మీరు చూసిర్రు కదా, ఈ ఫోటో చూస్తే కనుక మీకు ఆల్రెడీ ఒక ఇమాజినేషన్ అయితే వచ్చి ఉంటుంది. సో ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే allu arjun అయితే ఒక ప్రాజెక్ట్ ఒప్పుకున్నాడు కదా, ఇది సన్ పిక్చర్స్ తోటి అట్లీ డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమా మరో ఏలియన్తో పోలిందంటే ఈ స్టోరీ. అంటే ఏలియన్ లాగా ఉండబోతుందంట ఈ కథ. అంటే హాలీవుడ్ రేంజ్లో ప్లాన్ అయితే చేస్తున్నారంట. మరి ఎవరు, మరి ఫ్యాన్ మేడా, మరి ఎవరు అనేది తెలియదు. సో ఈ ఫోటో మాత్రం బయటకు వచ్చింది అన్నట్టు allu arjunది. సో ఈ ఫోటో చూస్తే నాకే అనిపించింది, ఏంట్రా ఈ గెటప్ ఏంది విచిత్రంగా ఉంది, మరి ఏదైతే అవతారం ఉందో దాన్ని కాపీ కొడుతున్నారా ఈ స్టోరీలో అని చెప్పేసి అయితే నాకు డౌట్ వచ్చింది. మరి నిజంగా ఆయన ఇలా తయారు చేసిర్రా లేకపోతే ఏంది అనేది చూడాలి. సో ఈ క్యారెక్టర్ ఈ క్యారెక్టర్ అయితే ఒక ఏలియన్ క్యారెక్టర్ ఉండబోతుందంట ఈ మూవీలో. అండ్ ఇదంతా గ్రహాంతర వాసులకు సంబంధించిన సబ్జెక్టు రెడీ రెడీ చేసుకున్నంట అట్లీ. అంటే డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి ముందరికి వెళ్ళిపోతున్నాము, కొన్ని వేల కోట్లను కొల్లగొడదామని చెప్పేసి. కానీ ఎందుకో అయితే ఇలాంటి సినిమా మన దగ్గర వర్కౌట్ అవుతుందా? హాలీవుడ్ రేంజ్లో తీస్తే హాలీవుడ్కి క్లిక్, హాలీవుడ్కి నచ్చుతుంది కానీ మనకు నచ్చుతుందా? ఇప్పుడు పుష్ప అనేది ఏంది, ఒక మాస్ ఓరియంటెడ్ మూవీ, ఒక గ్యాంగ్స్టర్ లాగా పోయిన కంటెంట్ ఇది. ఇది కాబట్టి అందరికీ నచ్చింది. కానీ ఒక ఏలియన్ లాగా తీస్తే ఎవరికి నచ్చుతుంది అది? ఈ దీంతో నిజంగా చెప్పాలంటే ఈయన కెరియర్ ఖతం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి బాలీవుడ్లో కూడా చాలామంది అయితే గుసగుసలు ఆడుతున్నారు, చాలామంది వీడియోలు చేసిర్రు, ఈయన గురించి కూడా చెప్తున్నారు, ఎందుకు ఇట్లాంటి రిస్క్ చేస్తున్నాడు allu arjun అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటున్నారు. అండ్ దీని యొక్క ప్రొడ్యూసర్ వచ్చేసి ఏంటంటే సన్ పిక్చర్స్ వాళ్ళు ఆల్రెడీ అగ్రిమెంట్స్ కూడా అయిపోయినాయి అంట. అండ్ దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలు ఒక్కొక్కటి అయితే బయటకు వస్తున్నాయి. ఆ ఫోటో చూసిన తర్వాత నాకే అనిపించింది, ఏందబ్బా రిస్క్ ఏమైనా చేస్తున్నాడు allu arjun మళ్ళీ అని చెప్పేసి అయితే నేను మాట్లాడుకుంటున్నా. కానీ హాలీవుడ్ని ఎలాగైనా సరే ఇంకా మింగాలి అన్న రేంజ్లో ఉన్నాడంట allu arjun. అంటే ఇప్పటివరకు ఏంటంటే ఇంకా పుష్ప టూ తోటి ఇండియాలోనే ఒక బ్లాక్ బస్టర్గా నిలిచి దాదాపు పద్దెనిమిది వందల ఇరవై పద్దెనిమిది వందల కోట్లు కొల్లగొట్టింది కదా. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకా స్టెప్ హాలీవుడ్, హాలీవుడ్ని కొట్టి కొన్ని వేల కోట్లు మనం మార్కుని టచ్ చేయాలి అనే కసితోటి ఉన్నాడు. సో దానికి అట్లీనైతే ఎంచుకున్నాడు డైరెక్టర్గా. సో ఇక సన్ పిక్చర్స్లోనూ ఆల్రెడీ వాళ్ళు ఏంటంటే ఈయన మీద పెడితే ఇన్వెస్ట్మెంట్ అనేది ఈజీగా వస్తుంది, లాస్ అయ్యే ఛాన్స్ లేదు. షూటింగ్ అవుతుంటేనే మనకి అన్ని అన్ని ఓటీటీ ప్లాట్ఫామ్ దగ్గర నుంచి ఏ టు జెడ్ అందరు అడ్వాన్స్ కూడా వచ్చేస్తాయి. సో మనం ధైర్యం చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళైతే దిగిరంట. కథ పరంగా చూసుకుంటే కనుక ఇది ఒక ఏలియన్ స్టోరీ, గ్రహాంతర వాసుల మధ్య జరిగే సబ్జెక్ట్ ఇది. సో హాలీవుడ్ రేంజ్లోనే ఉంటుంది. సో వీళ్ళు లాస్ ఏంజల్స్ అమెరికాలో దిగారు, అక్కడ ఉన్న ఎస్యూ సీఈఓలను కలిసినారు, వాళ్ళకి కథ చెప్పిరంట, ఇట్లా ఇట్లా అట్లా ఇట్లా అని గ్రీన్ మ్యాట్ లేసి అయితే పోతున్నారు. ఇక స్పైడర్ మ్యాన్ బ్యాట్ మ్యాన్ లాగానే ఇది కూడా ఒక ఏలియన్, మరి ఏలియన్ మ్యానా లేకపోతే ఏంది అనేది మాత్రం చూడాలి, ఆసక్తికరంగా ఉంటుందని చెప్పేసి అయితే అందరూ చెప్పుకుంటున్నారు. సో allu arjun మరి ఈ ఈ సినిమాతో లేస్తే ఒక రేంజ్కి లేస్తాడు, లేదా పడిపోతే మాత్రం ఘోరంగా పడిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అని చెప్పేసి అయితే చాలామంది సినీ సినీ విశ్లేషకులు కూడా చెప్పడం జరుగుతుంది. సో ఎందుకు మరి ఇంత డేర్ చేస్తున్నావు allu arjun అని చెప్పేసి మాట్లాడటం మాట్లాడుతున్నారు. మన దగ్గర చాలామంది డైరెక్టర్లు ఉన్నారు కదా, సౌత్లోనే the super subject రాసే డైరెక్టర్లు ఉన్నారు. మరి ఎందుకు వాళ్ళని వాళ్ళ కథలు వినకుండా ఎందుకు మరి అట్లీ దగ్గరికి వెళ్ళినావు, తమిళనాడు ఎందుకు వెళ్ళినావు, అట్లీ స్టోరీ అంత నచ్చిందా నీకు, ఎందుకు ఇంకా టాలెంటెడ్ డైరెక్టర్ ఉన్నారు కదా, వాళ్ళతో తీయొచ్చు కదా అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటున్నారు. నాకు కూడా అదే అనిపించింది, ఎందుకు ఉన్నట్టుండి అట్లకి ఇచ్చిండు మరి సినిమా సడన్గా, అది కూడా ఇంకా పుష్ప హిట్ అయ్యి బ్లాక్ బస్టర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఉన్నట్టుండి ఇమీడియట్గా అనౌన్స్మెంట్ చేసిరు. అది అంటే కథ ఏందో జస్ట్ ఒక లైన్ అయితే చెప్పిండంట, ఏం సంబంధించింది గ్రామాంతరవాసుల మధ్య లైక్ అవతార్ అని చెప్పేసిండంట. సో దాన్ని చూపించడానికి ఆ బొమ్మలు కొన్ని కార్టూన్స్ అవన్నీ గీసుకొని మరి ప్రొడ్యూసర్ దగ్గరకు పోతే ఆయన ఓకే అన్నాడు. ముగ్గురు కలిసి అమెరికా పోయిన సంగతి ఆ వీడియో అంతా మనకైతే క్లియర్గా యూట్యూబ్లో పెట్టేసారు, మనం చూసినాం అది. సో ఏంటంటే ఎక్స్పెక్టేషన్ భారీగా వస్తాయి అని చెప్పేసి అనుకుంటున్నారు, కానీ బాలీవుడ్లో కూడా కామెంట్స్ అయితే జోరు ఎక్కువనే అందుకుంది. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే రామ్ చరణ్ది ఏదైతే పెద్ద గ్లిమ్స్ రిలీజ్ అయినాక ఆయనకి ఇంకా ఇంకా ఏదైతే చేయాలని కసితో ఆ ప్రాజెక్ట్ అయితే తొందరగా ఓకే చేసినట్టయితే తెలుస్తుంది. సో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. allu arjun చేస్తున్న రిస్క్ ఇది వర్కౌట్ అవుతుందా కాదా అనేది చూడండి. ఇంకొకటి, ఈ ఫోటో అల్లు అర్జున్దేనా లేకపోతే ఎవరైనా ఫ్యాన్ మేడ్ క్రియేట్ చేసిండు అనేది కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు ఆ డౌట్ అనేది ఉంది. సో తను అక్కడికి వెళ్ళిండు, కొన్ని ఫేస్ మాస్క్లు అన్నీ కూడా అక్కడ ట్రై చేసిండు. అండ్ యాజ్ టీజ్గా అక్కడ ఏం జరిగింది అనేది కూడా నేను ఆల్రెడీ వీడియో పెట్టినా. సో మరి దెబ్బతో మరి ఏం కాబోతున్నాడు అనేది మాత్రం మీరు కామెంట్ చేయండి. జై హింద్.